కావాలి మ్యా.
ఇంకో అదే లాక్కునేదోటి ఏదో ఒకటిలే, ఏదో ఒక పార.
దోకుడు పారేంది మా, ఏంది నువ్వు లాక్కునే దోటి అంటావు దీన్ని? ఎప్పుడు చెప్పిన దోకుడు పారంటే తవ్వుకునేది నిమ్మ చెట్లు.
ఇప్పుడు ఇది దోకుడు పార కదంట, తోసుకునే కర్రంట. సో ఇది దీంతో ఇట్లా తోసుకునేసి
లేపు.
లేపో అట్టా. హలో అందరికీ, ఇప్పుడైతే మేము అందరం తోటలోకి వెళ్తున్నాం అనమాట. వీళ్ళకైతే ఈరోజు క్లాస్ ఉందంట లాస్ట్ వాళ్ళకి. సో అక్కడే చెట్టు కింద కూర్చుంటాము అన్నారు. సో తీసుకెళ్తున్నాము పిల్లలను కూడా. మ్యాగీ కూడా కీర్తి, మ్యాగీ కావాలంట.
దానికైనా చెయ్యి.
వస్తావమ్మా మ్యాగీ, వస్తావు నువ్వా? మ్యాగీ కూడా కదయ్యా. ఏమైనా లేకపోయినా గిట్టబాట్లు అయితే కావాలన్నమాట. అసలే ఎండ ఎక్కువగా ఉంది. నిమ్మకాయలు కోయడానికి పోతాము. బకెడా టిఫిన్లు అనమాట, సాంబారు చట్నీ. ఏంది అది వేసేసుకున్నావు నువ్వా? అబ్బా
ఎవరెవరు సేఫ్టీ వాళ్ళు,
ఏడ కాదు ఎండ, ఆడ అసలు ఎండ ఉండేది.
ఎవరెవరు సేఫ్టీ వాళ్ళదమ్మా.
ఆమె ఏం చేస్తున్నాడా అమ్మ?
ఏం చేస్తున్నా?
చాపేస్తుంది మనం కూర్చునేదానికి. ట్రాక్టర్లు అయితే వెళ్తున్నాం అనమాట. సో అందుకని చాప అయితే వేస్తున్నారు.
వెనక్కే
అక్కడ నూనె ఉందంట. అంటే నిన్న దేవుని ఊరేగించేటప్పుడు నూనె పడింది కదా.
అయ్యే దేవుడు దేవుడు పెట్టలా.
వాటర్ can అనమాట. బాటిల్స్ కాకుండా వాటర్ can కూడా పెట్టుకున్నాము, ఎందుకంటే మామూలు వాటర్ కూడా కావాలి కదా. సో అందుకని. ఏడిపోయాడు అశోక?
నువ్వు ఆయన చెప్పిన రెండు గంటలకు పో, ఉంటాడు ఆడ కూర్చొని.
మళ్ళా నువ్వే ఎక్కుదు, మళ్ళా నువ్వే ఎక్కుదులే.
నూనె అంతా అవుతుందా నీకు?
దో
రే మ్యాగీ పండగ చేసుకోండి. మ్యాగీ మ్యాగీ దా
డాడీ మ్యాగీ జంప్ చేసి ఎక్కేసింది నా బుద్ధి.
మ్యాగీ,
దాన్ని కూడా తీసుకోబడతానా?
ఏ మ్యాగీ, ఆ మ్యాగీ కావాలి. మ్యాగీ మ్యాగీ లేనిది ఎట్టా? మ్యాగీ నువ్వు రావద్దు, అరస్తుంది మాయ్.
మ్యాగీ పంజాబ్ ఇస్తున్నట్టు విసురుతున్నాడా?
పంజాబ్ విసిరినట్టు విసురుతుందంట, మీద దూకేస్తుంది. మ్యాగీ దిగి అమ్మా, వద్దమ్మా మ్యాగీ నువ్వు ఎప్పుడు ఎక్కలా నువ్వు రాట్రా?
ఎక్కలా, ఇదే ఫస్ట్ టైం.
అబ్బా
అప్పుడు వచ్చి నీకు ఒక చిత్తం నైనా.
మే మ్యాగీ. ఓకే కూర్చునేసి బయలుదేరుతున్నాం అనమాట.
మ్యాగీ ఒకటి.
ఇంకా టాప్ బిగిలేదు యా.
ఏంది?
తోటలోకైతే వచ్చేసినాం అనమాట.
రాగానే చింతకాయలకి మళ్ళినాడు.
ఏం మా వచ్చి అసలు చింతకాయలు కోసనా?
చింతకాయ
అందరూ
ముక్క ముక్క
అబ్బా
కూర్చున్నావా?
పర్లేదులే.
I want want.
ఉండిపో.
ఓకే, చింతకాయలు కోసినారా?
అబ్బా
ఏ డస్ట్ అంతా నువ్వు దీంట్లో పోసావు.
Ten nine అటు నైన్ వచ్చేట.
ఏంది మ్యాగీ పండగ చేసుకుంటున్నట్టుందా? ఇప్పుడైతే మా వాళ్ళు అయితే నిమ్మ చెట్లు కచ్చి కట్టేస్తున్నారు, చూద్దాము వెళ్ళి. అలాగే నిమ్మకాయలు కూడా కోద్దాము. ఏందా పళ్ళ?
నాతో ఒకటే మాట్లాడుతుంది.
ఏ అడి ద్రాక్ష తింటున్నారా?
అడుగు రా.
ఏందా
దెయ్యాలు ఉన్నాయంట ఆ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి.
ఈ పక్క దొత్త, ఆ పక్క నలకాటేరి, ఆ పక్క ఉరుకటి దీమో, ఈ పక్క మామూలు.
వస్తే ఫ్రెండ్షిప్ చేద్దాం.
దయ్యాలు ఉన్నాయని చెప్తున్నాడు అనమాట మా ఆయన.
వస్తే చూడ
ఒరే ఏం తినేదా?
దెయ్యాలుంటే మమ్మల్ని ఎందుకు తీసుకుని వచ్చారు
అయ్యేం తినేది?
మనం కూడా దెయ్యాలం కదా, ఫ్రెండ్స్ చేసుకుందామని.
బాబాయ్.
ఏం తినేది?
నిమ్మకాయలు లేండి బాబాయ్.
కాయలా ఇంకో నిమ్మకాయలు అంటే అన్ని చెట్లు లేవన్నమాట, అన్ని చిన్న చిన్న చెట్లుగా ఉన్నాయి. ఒక పది చెట్లుకి బాగున్నాయి, అవి వరకు కోసేద్దాము.
నిమ్మకాయలు లేవు, నిమ్మకాయలు లేవు, పదమ్మని పదమ్మని, నిమ్మకాయలు లేవు.
ఇదో ఇదో ఇదో
దోటలు తెచ్చాడు అనమాట మా ఆయన. ఇది దోకడు పార కదా, ఇదే
దోగుడు పార అంటారు, లాక్కునే దోట అంటారు దీన్ని, తవ్వుకునేది చెట్లలో.
దోకడు పార అంటే ఏందా? ఓకే,
ఇవి కూడా వేసామట.
గాడిద మచ్చలు ఇవి, ఇవి గాడిద మచ్చలు, డాగులు డాగులు అంటారు కదా అవన్నమాట.
అడిగి గాడికి
కొయ్యండి కొయ్యండి, ఇడగాము ఇడగాము వీడియో ఇదిగో వచ్చేసి మళ్ళీ కీర్తి నువ్వు పిందెల కోసం నాన్న, పిందెలరా కాయనా పెద్దదేనా? అటు పో కీర్తి. రామే, ఏం చేస్తావు? అన్ని చెట్లు లేవు, కొన్ని చెట్లు మాత్రమే ఉన్నాయి కదా, వాటి వరకే చూసుకొని కోసుకుంటున్నాం అనమాట. ఏ ఏ చెట్లకైతే మరిగిన ఉంటాయో ఆ చెట్లు మాత్రమే కోసుకుంటున్నాము.
రోజుకు వస్తారా?
ఇంతవరకు కొయ్యలేదు ఈ చెట్లు కాడ. ఇవైతే లా చెట్లు అనమాట, ఇంతవరకు కొయ్యనే లేదు. ఒక అంటే ఒక టిక్కీ కూడా రాలేదనమాట, అంటే ఒక గోతం నిండా కూడా రాలేదు. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం కొయ్యడము. నాకు తెలిసి టిక్కీ కూడా రావనుకుంటాను. ఆ తాత అసలు చూడండి, ఎవరాడా ఎవరాడా అన్నాడు.
లే ముట్లే ముట్లే
ఇదిగో దోటతో అయితే లాగుతున్నాము. మామూలుగా కిందే ఉంటాయి కదా, అదైతే చేతికోత అంటారు, చేతితో కోసేసుకోవచ్చు.
కీర్తి దూరా.
దోటలతో పైన ఉండేటి దోటలో కోయాలి, అవి కొంచెం రిస్కేను. చేతితో కోసేది అయితే చాలా ఈజీ అంటారు. లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి వచ్చి కోసాను, నేను ఒక బకెట్ కోస్తే మా ఆయన వచ్చి నాలుగు బకెట్లు కోసాడు. అళ్ళే అసలు చూడండి వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా వేస్తున్నాడు, ఓల్డే ఓల్డే అంట. ఏం చేస్తున్నాడు అబ్బాయి అశోక్? అడా అశోక్ అక్కడ గిన్నెలు వేస్తున్నాడంట. ఏ దోకుడు బారు ఎవరు కాడుందా
అమ్మగారు అనుకుంటా.
తోసుకునేది?
అమ్మకాడ.
ఓమై టీమై ఏంది కీర్తి?
మేము రమ్మని మేము పోగలేస్తుంది.
కీర్తి ఏంది నువ్వు చెప్పేది? పేకులు ఎత్తురా నాన్న బంగారు తల్లి. ఇగో ఎత్తురానా.
మా చెట్టు దగ్గర బామ్మ ఎన్ని ఉన్నాయి అంటే అన్ని ఉన్నాయా?
ఇగో నాన్న నాన్న డాడీకి నాకు పోటీనే కదా, సో నువ్వు ఎత్తు నాన్న నాకు. ఇగో ఎత్తు ఎత్తు బుట్టు కిందకి. టైం వచ్చి ఎంత my time? Time ఎంత చూస్తా. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ అనమాట. ఎండ చూడండి అసలు అప్పుడే. అయినా మేము ఎర్లీ మార్నింగే వచ్చి ఉండాల్సిందే. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే మార్నింగ్ టిఫిన్ చేసే టైం టిఫిన్ చేసే కాడికి లేట్ అయిపోయింది. ఈ టైం అయిందనమాట. లేకపోతే ఇంకా ఎర్లీ మార్నింగే వచ్చేవాళ్ళం. మ్యాగీ చూడండి ఎక్కడ పనుకుందో, ప్రశాంతంగా పనుకుంది. ఇందాకంతా ట్రక్కులో వచ్చింది కదా, నాన్న గాబరు చేసింది. తెచ్చుకోరా పోతుకోడ పోమ్మాయి.
రోడ్డు పెట్టుకోకుండా చేత్తో కోసుకుంటున్నావు
ఇదేంటి కీర్తి?
కింద పడుతుంది.
పో అదిగో తట్టెత్తుకోరా పో నాన్న. ఎన్ని గాడిద మచ్చలే నాన్న, పనికిరావు అసలు. డాగులు లెక్క గాడి మచ్చలు అంటాం కానీ వీటిలోనే ఎక్కువ రసం ఉంటుంది,
ఏందిరా
కానీ డాగులు లెక్క ఇవి. అబ్బాయి రామా
చేతి అయితే బిరిబిరి కోసి.
మా నువ్వు ఇన్ని కోసినప్పుడే?
ఆహా లేదు, నువ్వు
నేను కూడా కోసినాను మా.
చేతితో వస్తే లోపల కాయలు ఎట్టొస్తాయా?
ఎవరు వేయలే నా దాంట్లో.
లోపల కాయలు ఎట్టొస్తాయా?
ఓకే ఒక బకెట్ అనమాట. చూద్దాం ఇంకెన్ని వస్తాయో.
మీ నాయన చెప్పినట్టు చెప్పు. సగం ముఖాలు బకెట్ బకెట్
ఈ బకెట్ ఆడ పెట్టేయాలా?
ఎత్తుకోపోతా నువ్వా?
ఎత్తుకుపోతా.
ఎత్తుకోబో,
అవి లాస్ట్లో అన్నీ
యాడ పెట్టేయాలి?
ఇంటికి ఎత్తుకోబో మోసుకొని.
నేనే కోసినాను చెప్తున్నాను.
ఆ అమ్మ ఇంటికి ఎత్తుకోవాలేమో.
ఏందయ్యా
నేనే కోసినాను కాయలన్నీ.
నేనే కోసానని చెప్పట్లేదు, నేనంట నేనే కోసానని చెప్తున్నానంట. నేను చెప్పాను కదా లాస్ట్ టైం కూడా మా ఆయన నాలుగు బకెట్లు కోసాను, నేను ఒక బకెట్ కోసానని. సో ఈసారి కూడా అంతేను.
మూడు ఇంకోటి
మనకి ఎక్స్పీరియన్స్ ఉంటే, కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంటే అలవాటు అవుతుంది అనమాట.
నిమ్మకాయ కోసేదానికి ఎక్స్పీరియన్స్ వల్లే ఓపిక కావాలంతే.
చేస్తుంది కొట్లో వేసి.
రాను
ఏమ్మా, ఇది లాక్కునేదయ్యా.
ఇది చూడండి మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. ఏం చేస్తున్నావు? ఏం చేస్తావు కదా, ఏం చేస్తావు కదా నువ్వు దొంగవే.
మే దోటేది మ్యా, మే దోటేది లాక్కునేది లాక్కునేది మ్యా.
ఇదిగో తోటి ఏమో
నీ చేతిలో నీ
అన్నీ నాకు తెలుసు.
ఆ చెట్లో ఉన్నాయి ఇంకా కొయ్యాలా.
కాడే ఉండు కదా మ్యా, నీ కాడగా ఉంది. ఇద్దరు బారేసి ఒకటి ఎవరు గెలేస్తున్నా.
ఏం కావాలి ఏం కావాలి మీకు?
దోకుడుది కావాలా?
ఇదిగోండి దోడు బారు నా కాడ.
కావాలి మ్యా.
ఇంకో అదే లాక్కునేదోటి
దోకుడు పారేంది మా, ఏంది నువ్వు లాక్కునే దోట అంటావు దీన్ని?
కోసుకునే కర్రా దోకుడు బారా
ఏదో ఒకటిలే, ఏదో ఒక పార.
ఎప్పుడు చెప్పిన దోకుడు పారంటే తవ్వుకునేది నిమ్మ చెట్లు.
ఇప్పుడు ఇది దోకుడు పార కదంట, తోసుకునే కర్రంట.
తీమెట్టి
సో ఇది దీంతో ఇట్లా తోసుకునేసి ఎత్తేద్దాము.
తెలియదు అన్నట్టు.
ఇలా తోసుకునే పార్ట్ అయితే
మే నాకు టీ మే లాస్ట్ ఇవ్వాలా?
ఎన్ని బుట్టలు వేసేసుకుందాము.
అదేం లేవు కదా ఇంకొక బాబులే.
కొన్ని అయితే బకెట్కి వేసాను. ఈ చెట్టు కాడ కొన్ని ఎక్కువ ఉన్నాయి, అందుకని నేను కింద కూర్చునేసాను.
అవి కూడా గాడిద మచ్చలు అన్నీ
ఎట్టున్నాయి కాయలా? ఎక్కువ అయ్యే ఉన్నవి.
ఎక్కువ పోసుకోండి, నేను పోతున్నా.
పోతేట్టా?
నాకు పనులు నాకా
ఏమ్మా
ఇంకా మా అమ్మ కూడా సెటిల్ అయిపోయింది అనమాట, కూర్చొని వస్తుంది.
మామూలుగా అయితే అట్లా ఉండకూడదా? మామూలుగా అయితే అట్లా ఉండకూడదు తెలియదు.
తొడియాలి మళ్ళీ ఒలుచుకుందాము.
కోళ్ళు
నేను తోస్తా రండి. కానీ మే ప్రియాంక నువ్వు తొయ్యమే. కోస్తున్నాను మే, నేను వంగలేను. కోస్తాను, నువ్వు వంగలేవా? ఓదే కొయ్యండి, గబ గబ కొయ్యండి. ఎన్ని మూడు మూడు తట్టలు రావాలి బకెట్తో. ఎన్ని ఒక టిక్కీకి ఎన్ని ఎన్ని బకెట్లు రావాలియా?
పన్నెండు బకెట్లు
పన్నెండు బకెట్లు రావాలన్నమాట. ఇందాక బకెట్లు పెట్టుకున్నాం కదా, ఒక టిక్కీకి పన్నెండు బకెట్లు రావాలంట.
అంటే వాళ్ళ బకెట్లు పెద్దవి కూడా ఉంటాయి కొన్ని, వాళ్ళు మూడు బకెట్లు సరిపోయా.
మా బకెట్ ఇది దొంగ పట్ట చేసేసుకోండి.
మన ఎత్తుకునేదానికి సులభంగా ఉంటాయి, చిన్న బకెట్ కదా.
ఇరవై ఐదు లీటర్ల బకెట్లు ఇవి. ఇరవై ఐదు లీటర్ల బకెట్లతో.
నేను దూడ కట్టుకున్నా.
ఇప్పుడే
పాండి పాండి, నేను బకెట్తో ఎత్తుకుంటాను. ఓ దీని బరువు కదా.
అబ్బా
పట్టు
లేపు.
లేపా అట్టా అట్టా. అయ్యమ్మా, మనం ఈ బుట్ట కింద ఎత్తుకేద్దాం. అయిపోయి అన్నీ సగం డాగులు సగం మంచివి అశోక్. లూజ్ కూడా అంటే డిక్కీ కూడా.
ఈ నిమ్మకాయలు అయితే ఒక టిక్కీ అవుతాయా లేదా నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను ఎన్ని అయ్యాయి అని.